దాంట్లో దాంట్లో ఇది కూడా వస్తావా? ఇది కూడా నువ్వు వద్దులే. అట్లా పెట్టారా?
ఏంటి?
వాసన వస్తుంది. పొగలైంది.
ఎవరు పొగ పెట్టారు? నాన్న కేసర్ కూడా ఆయన కాడికి పో, నెలాఖరు కన్నే. ఫోన్ చేయటం కాదు, ఇంటికి వెళ్ళు. బో ఏమన్నా చూసావు ఈరోజు?
దొరికింది అది.
బిళ్ళల మయమే.
మళ్ళీ వెళ్తున్నాడు. నా ఇంటి వెనకాల మధ్యాహ్నం
నువ్వు ఇంటి వెనక్కి వెళ్ళావా? మొత్తం బిల్లలు, పొద్దున్నే గ్యాస్ బిల్ల. చెప్పు ఇంకా.
గ్యాస్ బిళ్ళ, బియ్యం బిళ్ళ, మళ్ళీ మొత్తం అన్ని బిళ్ళే.
ఇదిగోండి బిల్లలు,
ఇంట్లో ముందు ఇంట్లో ముందు అన్ని.
కంట్లో ముందు. ఈరోజు టిఫిన్
దోశలండి మా ఫేవరెట్ అసలు.
చట్నీ,
చట్నీ చేసిన వేరుశనగపప్పు కొబ్బరి.
వేరుశనగపప్పు కొబ్బరి చట్నీ అంట. మా నాన్న కొంచెం నూనె ఎక్కువే తింటాడు, మెత్తగా.
నూనె ఫేవరెట్ వాళ్ళ డాడీ.
చూసారు ఊరకనే వస్తుంది ఆ చివరి. ఎన్ని పోసావమ్మా బియ్యం?
3 సార్లు పోసా.
3 సార్లు సార్లు మినపప్పు, 3 సార్లు బియ్యం.
చాలా కొంచెం తగ్గించాలి.
నిండుగా తలకట్టు.
అందుకాక బంకులు ఎక్కువ ఉండిద్ది.
గుళ్ళకు బంక్ ఎక్కువ ఉండిద్దా? ఏంది ఏడి కొనుక్కొని.
తీసుకెళ్ళాను.
చట్నీ వేసి.
దోశ వేయండి.
ఎంత ఘోరం జరిగిందో చూడండి, చట్నీ మొత్తం పోయింది.
పోయింది కాక చూడు ఇదంతా.
ఇదంతా ఇప్పుడు చూడు అమ్మమ్మ, చట్నీ మొత్తం పోగొట్టింది. ఈరోజు ఏం కూర అమ్మమ్మ? చేపలు అయ్యి శుభ్రంగా కడిగి ఎండపెట్టా. టమోటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, వంకాయలు కూడా. అసలు మామూలుగా లేదండి. సగం వేసేసింది. వెయ్యి అది కూడా.
కొంచెం చేస్తాను కాదు.
కరెంటు పోయింది, ఎండకి చవట గారిపోతుంది. మూత పెట్టేసి.
అదిగో బాంబు కూడా వేసాడు ఇటు. ఇంకో బాంబు.
కిందకి పెట్టు, ఇదిగో పూలు ఇవ్వండి.
ఇదిగో చూడు ఈశ్రీ.
నీ కట్టిన చూస్తానికి ఇట్టుంటే ఉండు ఉండు. నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేర్చుకున్నా పూలు కడతాం. చిన్నప్పుడు ఫిఫ్త్ క్లాస్లో నేర్చుకున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఈరోజు వరలక్ష్మి శుభాకాంక్షలు అండి.
ఈరోజు ఈ వారం మేము చేయకూడదని చేయలే.
ఇంట్లో వచ్చి కుదరలేదు, నాలుగో వారం చేద్దాం అనుకుంటున్నాను.
రే
గొడవ
అక్క, వాడిని అడ్డు మమ్మను, వాడు అడ్డు బొమ్మను.
ప్రసన్న ఏది? అమ్మూతి రెండు ఎన్ని?
అక్క, వాడిని అడ్డు బొమ్మను అక్క, వాడు వస్తున్నాడు.
ఏదంట?
స్కిడ్లు వేయాలి.
చూడు.
హాయ్ చెప్పు చిచా.
వాళ్ళకి హాయ్ చెప్పు.
హాయ్ చెప్పయ్యా.
వాళ్ళందరికీ దారి పోయే వాళ్ళందరికీ హాయ్ చెప్తాడు.
అమ్మ వందే వందే వస్తుంది, బండి వస్తుంది. అక్క పూలు చూపి అక్క, వస్తున్నా.
నేను చిన్నపిల్లప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేర్చుకున్నా పూలు కట్టడం. ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు నేర్చుకున్నా. అది ఎట్లా అనుకున్నామని నేర్చుకుంది ఫస్ట్. నువ్వు మీరు పొలం వెళ్ళారు చూడు, హనుమంత్ పొలంలో పొలం వెళ్ళా మీరు అప్పుడు. నేను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మన ఇంటి దగ్గర ఓ ముసలాం ఉండి చూడు, ఆమె నేర్పించింది. ఇది కనకం మందారం చెట్టు ఆకులతో నేర్పించింది. మందారం చెట్టు ఆకులతో, పుల్లలతో. గిచ్చకూడదమ్మా, చెప్పు.
అమ్మో.
ప్రసన్న, నువ్వు ఎక్కడికి వెళ్ళా? మీ అమ్మ అడిగింది నన్ను. మీ అమ్మ నిన్ను అడిగింది, నీకు కొత్త డ్రెస్ వేసుకోలేదు ఎలా? శ్రావణ శుక్రవారం పూట ఎందుకని?
ఈ పిల్ల ఉట్టి వెతకడే ఎప్పుడు గీరే మాట వస్తుంది.
ఒరే లేరా నువ్వు అడ్డం.
చూడు, ఆయ్, అక్కాయ్.
దయ్.
అక్కాయ్ తప్పు.
ఏందిరా?
ఆడుకోవటం ఆట.
ఇలా ఆట ఆడుకుంటాను.
అది కూర్చో, మెట్లు మీద కూర్చో.
ఇదిగో అందరు పూలు పెట్టుకున్నారు.
విజయశ్రీ చూడండి.
బాగుంది.
ఓ అబ్బాయి అబ్బాయి.
సుశాంత్కి
మేము పెట్టుకోవాలా?
వాడే వస్తాడు, వాడే వస్తాడు.
ఒరే ఊరుకోరా, వీడు భయపడతాడు.
వదులు, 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 వదులు.
దా చేచే. దా. వా.
ఏది బాగుంది బాగా కొట్టిద్ది ఇప్పుడు ఇట్లా ఇటుదే.
కూర్చో.
కూర్చో అయ్యా, కూర్చో, వస్తుంది.
అమ్మ కొట్టే కొట్టులకు, నాన్న కొట్టే కొట్టులకు. నువ్వు ఆపమ్మ నీ వీడియోలు. ఈ అమ్మాయినండి.
అమ్మ కొట్టుకోకమ్మ, నిన్ను కూడా కొట్టు.
బాగా చేసిద్దండి చూడండి ఈ అమ్మాయి.